సార్ రికవరీ ఏజెంట్ల వాళ్ళ మాటలు వాళ్ళు వాళ్ళ హరస్మెంట్ చాలా ఎక్కువ అవుతుంది ఈ ఎవరైతే అప్పు తీసుకున్న వ్యక్తి బ్యాంకులో లోన్ తీసుకున్న వ్యక్తి ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఇంటికి వెళ్ళి బెదిరించడము అలాంటివి చేస్తున్నారంట ఈ బాధితులు లీగల్గా ఏం చేయాలి ఈ కలెక్షన్ వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి టార్గెట్స్ ఉంటాయి ఎవ్రీ మంత్ వాళ్ళు ఇంత కలెక్షన్ సాలరీ వస్తుంది ఓకే ఇది బ్యాంక్ వాళ్ళు ఏజెన్సీని రిక్రూట్ చేస్తారు కొంతమంది బ్యాంక్ వాళ్ళు డైరెక్ట్ సేల్స్ టీమ్ లాగా కొంతమందిని తీసుకుంటారు ఈ మధ్య నేను లేడీ ఏజెంట్స్ని కూడా చూస్తాను కలెక్షన్లో మన క్లయింట్కే ఒక లేడీ వచ్చి విపరీతమైన మన ఆఫీస్కే వచ్చి మన ముందే మన క్లయింట్ తోటి చాలా చెండాలంగా మాట్లాడింది అది వీడియో కూడా రికార్డ్ చేస్తాను అది ఒక ప్రముఖ బ్యాంక్ కోర్టులో కేసేసి ఇట్లా ఇంత చెండాలంగా మాట్లాడినందుకు ఐదు నుంచి పాతిక లక్షల పరిహారం మనం అడగబోతున్నాం ఆ కేసులో ఆ వ్యక్తి ఫాదర్ చనిపోయాడు చనిపోయినా కూడా ఇట్లా చనిపోయారని చెప్పినా కూడా లేనకుండా విపరీతంగా బూతులు తిడతాము ఫోన్లో మాట్లాడటం జరిగింది ఎవరీథింగ్ మనం వీడియో తీస్తాం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ మనకి తగిన డిఫర్మేషన్ కేసెస్ తగిన పరిష్కారం ఆయనకు తీసుకోవచ్చు